శ్రీ గురు చరిత్ర. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయై నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి దత్తాత్రేయ గురుభ్యో నమః. గురుచరిత్ర పారాయణ పద్ధతి. ముందుగా గురుచరిత్రను వారం రోజుల్లో గాని, రెండు వారాల్లో గాని, లేక మూడు వారాల్లో గాని పూర్తి చేయడానికి సంకల్పించి మీ కోరికను శ్రీ దత్తాత్రేయ స్వామికి వెల్లడించి శ్రద్ధాభక్తులతో దీన్ని చదివినా లేక విన్నా మీరు కోరుకున్నది తప్పక నెరవేరగలదని నానుడి. తెల్లవారుజామున స్నానం చేసి దీపారాధన గావించి స్వామి యొక్క పటం ముందు కూర్చుని గురుచరిత్రను శ్రద్ధతో వినాలి. ఒకేసారి వినలేని పక్షంలో ఉదయం కొంత, సాయంత్రం దీపారాధన తరువాత కొంత వినవచ్చు. ఏ రోజు ఎన్ని వినాలో క్రింది పట్టిక ద్వారా తెలుసుకోవచ్చు. ప్రార్థన. బాలార్క ప్రభమింద్ర నీలజటిలం భస్మాంగరాగోజ్వలం శాంతం నాదవిలీన చిత్తపవనం శార్దూల చర్మాంబరం బ్రహ్మజ్ఞై సనకాదిభిః పరివృతం సిద్ధ్యై సమారాధితం దత్తాత్రేయముపాస్మహే హృది ముదా ధ్యేయః సదా యోగిభిః. శ్రీ వాసుదేవానంద సరస్వతీ స్వామి వ్రాసిన ఉపోద్ఘాతం. మసక చీకటిలో తాడును చూసి పామని భ్రమించి భయపడతాము. కాని తర్వాత దీపం సహాయంతో అది తాడని తెలియగానే ఆ భ్రాంతి, భయము తొలగుతాయి. అలానే వాస్తవానికి బ్రహ్మమనుబడు పరమాత్మ ఒక్కడే ఉన్నాడు. అజ్ఞానం వలన మనకు ఆయన స్థానంలో జగత్తు గోచరించి భయము, ఆశ, దుఃఖం కలుగుతాయి. ఆత్మజ్ఞానమనే వెలుగు సహాయంతో పరమాత్మను తెలుసుకున్న క్షణంలోనే దుఃఖరహితము, ఆనందమయము అయిన బ్రహ్మమే సత్యమని అనుభవమవుతుంది. అప్పుడు భయానికి దుఃఖానికి కారణమైన జగత్తు ఉన్నదనే భ్రాంతి తొలగిపోతుంది. అంటే ఈ జగత్తు మిథ్య అని తేలిపోతుంది. సర్వత్రా నిండియున్న బ్రహ్మమే గురువు యొక్క నిజతత్వం. సచ్చిదానంద స్వరూపుడైన శ్రీ గురుదేవునికి హృదయపూర్వక నమస్కారములు. ఆ పరబ్రహ్మమే సత్యమైనది. అజ్ఞానం వలన దుఃఖములో మగ్గుతున్న జీవులపై కరుణతో వారికి ఆ దయానిధి తన నిజతత్వాన్ని బోధించడానికి అత్రి మహర్షి పుత్రుడై జన్మించి శ్రీ దత్తాత్రేయుడని పేరు పొందాడు. భక్తితో తనను ఆశ్రయించిన కార్తవీర్యార్జునుడు, యదువు మొదలైన వారిని ఈ సంసారమనే దుఃఖసాగరం నుండి ఉద్ధరించాడు. ఆయనయే మరల శ్రీపాద వల్లభుడుగాను తరువాత శ్రీ నృసింహ సరస్వతి అనే పేరుతోనూ అవతరించి తన శిష్యులైన సిద్ధాదులను ఉద్ధరించాడు.
పరమగురువైన ఆ దత్తమూర్తి నేటికి కృష్ణా భీమా సంగమ తీరంలోని గంధర్వపుర నివాసి అయి స్మరించిన వారికి ప్రసన్నుడవుతున్నాడు. ఆ పరబ్రహ్మమూర్తి జనన మరణాలకు అతీతుడు, అక్రియుడు, కోరికలు లేనివాడు, అద్వితీయుడు. అయినప్పటికీ ఒకప్పుడు తానే అనేకమవ్వాలని సంకల్పించాడు. ఆ సంకల్పమే మాయాశక్తి. ఆయన త్రిగుణాత్మకమైన తన మాయచేత ఈ జగత్తును సృష్టించి దాని రూపంలో ప్రకటమయ్యాడు. వెనుకటి ప్రళయానికి ముందున్న జీవులు ప్రళయంలో పరమాత్మయందు సూక్ష్మరూపంలో దాగుంటారు. వారు సాధన ద్వారా తరించేందుకు పరమాత్మ అలా మళ్లీ సృష్టి చేస్తాడు. ఆ శుద్ధ చైతన్యమే శ్రీ దత్తాత్రేయుడు. సృష్టికర్త అయిన బ్రహ్మ నుండి స్థూలము జడము అయిన స్తంభము వంటి వస్తువులు, సూక్ష్మము సజీవములు అయిన మన దేహాలు, బుద్ధి, ఇంద్రియాలు మొదలుగా గల ఈ చరాచర జగత్తు ఏర్పడ్డాయి. ఇలా ఈ సృష్టిని చేసిన ఆ పురుషోత్తముడే ఆత్మజ్ఞానం వలన పొందదగినవాడు. ఇంద్రియాలు వాటి విషయాలైన శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధములతో కూడిన అజ్ఞానం వలన మనలో రాగద్వేషాలు కలుగుతాయి. వాటిని ఎవరు దైవీ సంపదతో జయిస్తారో అట్టివారే అజ్ఞాన రూపమైన ఈ దుఃఖరూపమైన సంసారం నుండి ముక్తి పొందుతారు. దైవ సంపద అంటే హృదయశుద్ధి, స్థిరమైన తత్వజ్ఞానము కలిగి ఉండటం, యోగాభ్యాసము, దానము, ఇంద్రియ నిగ్రహము, యజ్ఞము, స్వాధ్యాయము, తపస్సు, ఆర్జవము, అహింస, సత్యము, క్రోధము లేకుండా ఉండటం, త్యాగము, శాంతి, ఇతరుల దోషాలను ప్రకటించకుండా ఉండటం, ప్రాణులయందు దయ కలిగి ఉండటం, ఇంద్రియ విషయాల పట్ల వికారం చెందకుండా ఉండటం, మృదు స్వభావము, అనుచిత కార్యములయందు సిగ్గు, చాపల్యము లేకుండుట, సహనము, ఓర్పు, చెక్కు చెదరని యుక్తాయుక్త బుద్ధి, బాహ్యమైన శుద్ధి, వంచన లేకుండా ఉండటం, నిగర్వము, ఈ శుభలక్షణాలను దైవీ సంపద అంటారని భగవద్గీత చెబుతుంది. అటువంటి ముముక్షువుల కొరకే జనన మరణాలు లేని ఆ పరమేశ్వరుడు తన దివ్య మాయచేత మానవ రూపంతో జన్మించాడు. ఇలా ప్రతి యుగంలోనూ అవతరించి ధర్మరక్షణము, స్వధర్మ పాలన చేసి తరువాత తన అవతార శరీరాలను విడిచిపెడతాడు. మానవులలో కలి ప్రభావం వలన సత్యము, ధర్మము, సాటి జీవుల పట్ల ప్రేమ, దేవతల పట్ల భక్తి శ్రద్ధలు కొరవడ్డాయి. యజ్ఞదాన తపస్సులు లోపించాయి. ఆ కారణంగా దేవతలు కూడా మానవుల పట్ల నిర్దయులయ్యారు. కనుక పరమాత్మ అయిన దత్తాత్రేయుడే ఈ సృష్టిని ఉద్ధరించడానికి స్వయంగా అవతరించాడు.
కృష్ణా అమరజా నదీ సంగమ తీరంలో లోకపావనములైన దివ్యలీలలు చేస్తూ అక్కడే అదృశ్యంగా ఇప్పటికీ ఉన్నాడు. ఈయన మహత్యం చెప్పనలవికానిది. పుట్టిన వెంటనే ఏడ్చే బదులు ప్రణవముచ్చరించాడు. ఇనుమును తాకి బంగారంగా మార్చాడు. అక్షరాభ్యాసం కూడా లేకుండానే శిష్యులకు వేదపాఠం చెప్పాడు. బాల్యంలోనే తల్లిదండ్రులకు జ్ఞానం ఉపదేశించాడు. చిన్న వయసులోనే సర్వతీర్థక్షేత్రాలు పాదచారి అయి దర్శించి పావనం చేశాడు. అష్టాంగ యోగం అభ్యసించాడు. నానాటికి పతనమవుతున్న సన్యాస మార్గాన్ని పునరుద్ధరించాడు. అపథ్య భోజనంతో ఒక భక్తుని ఉదరరోగం పోగొట్టాడు. ఒక నిరుపేద బ్రాహ్మణుని దారిద్ర్యాన్ని పోగొట్టాడు. క్షణకాలంలో ఒక భక్తునికి ప్రయాగ, కాశీ, గయా యాత్రలు చేయించాడు. చచ్చినవాణ్ణి బ్రతికించాడు. గొడ్డు బర్రెను పాడిగేదెగా చేశాడు. త్రివిక్రముడనే శిష్యునికి విశ్వరూపం చూపాడు. విద్వాంసుల విద్యాగర్వమణచాడు. తన ఆశీర్వచనం చేతనే అంత్యజుని నోట వేదం పలికించాడు. ఒక విధవరాలికి తిరిగి సౌభాగ్యమిచ్చాడు. కర్మభ్రష్టులైన ప్రజలకు పవిత్రమైన కర్మ మార్గం బోధించాడు. ఎండిపోయిన మేడికట్టను చెట్టుగా మార్చాడు. గొడ్రాలికి పుత్రసంతానం కలిగేలా ఆశీర్వదించాడు. తన అమృత దృష్టిచేత ఒకనికి కుష్ఠరోగం తగ్గించాడు. ఒక దీపావళి నాడు ఒకే సమయంలో ఎనిమిది చోట్లకు వెళ్ళాడు. అకాలంలో కోసిన పంట చేనును మాట మాత్రం చేత తిరిగి సస్యశ్యామలం చేశాడు. ఇలాంటి మహాకార్యాలు ఇదివరకు చేశాడు, ఇప్పటికీ చేస్తున్నాడు. ఆకాశంలోని నక్షత్రాలను, భూమిపైనున్న ఇసుక రేణువులను, సముద్రంలోని నీటి బిందువులను లెక్కపెట్టవచ్చునేమో గాని ఆ భగవంతుని కళ్యాణ గుణాలను, శక్తులను లెక్కించడం సాధ్యం కాదు. భగవంతుడు నిజానికి రూపం లేనివాడైనా కూడా తన మహిమ మరియు తన కళ్యాణ గుణాల రూపంలో అవతరించి భక్తుని చెవి అనే ద్వారం గుండా అతని హృదయంలోకి ప్రవేశించి అతని దుష్ట సంస్కారమనే పాపాన్ని దహించివేస్తాడు. ఈ విధంగా క్రమంగా తన అంతఃకరణను శుద్ధం చేసుకున్న భక్తుడు జీవించియుండగానే ముక్తుడవుతాడు. సుఖదుఖాలనే ద్వంద్వాల చేత స్పర్శించబడక వాటి పట్ల నిర్లిప్తుడవుతాడు. ప్రారబ్ధకర్మ రూపమైన అతడి దేహం నశించినా నశించకపోయినా అజ్ఞానం వలన ఉత్పన్నమైన సుఖదుఖ రూపమైన ద్వంద్వాలు ఇంకా మిగిలున్నా ప్రారబ్ధమైపోగానే పరబ్రహ్మాన్ని పొందుతాడు.
సత్సంగం లేనివారికి, ఇంద్రియ సుఖలోలురైన అసురీ సంపద గలవారికి, తమోగుణ ప్రధానులైన మోహాంధులకు ఈ సత్యం తెలియదు. స్వధర్మమాచరిస్తూ సాధు, గురు, దేవతలయందు భక్తి కలవాడై, సత్సంగం వలన వివేకి అయి, నేను కర్తను భోక్తను అనే అభిమానము విడిచిపెట్టి ఉత్తమ సన్యాసి అయి ఈ మార్గములోనే అతడు భుక్తి ముక్తి పొందుతాడు. శ్రీ గంగాధర సరస్వతీ స్వామి వ్రాసిన ఉపోద్ఘాతం. శ్రీగురుని అనుగ్రహానికి పాత్రుడై సాకరే అను పేర ప్రసిద్ధికెక్కిన సాయం దేవుడను బ్రాహ్మణుడు మా పూర్వీకుడు. వారి కుమారుడు దేవరావు, అతని కుమారుడు గంగాధరుడే మా తండ్రిగారు. ఆయన శ్రీగురునికి భక్తుడు. ఆ గంగాధరుని కుమారుడైన నా పేరు సరస్వతి. వేదాధ్యయన పరులు, సన్యాసులు, యతులు, యోగీశ్వరులు, తపస్వులు, సద్గురు భక్తులైన ఓ సుజనులారా, మీకు నా నమస్కారములు. త్రిమూర్తి అయిన శ్రీ దత్తావతార చరిత్ర అపారము. దానిని సంపూర్ణముగా చెప్పడం ఎవ్వరితరమూ కాదు. ఆయన ప్రేరణతో వ్రాసిన ఈ గురుకథను పారాయణ శ్రవణము చేసిన వారి వంశం పవిత్రమై రోగాలు పీడలు లేకుండా కలకాలం సిరి సంపదలతో శోభిస్తుంటుంది. దీని సప్తాహ పారాయణం వలన వెంటనే కోరినవన్నీ ఫలిస్తాయి. ఇది నా స్వానుభవము. నేను అల్పుడనైనప్పటికీ శ్రీగురుని అనుగ్రహం వలన నా నోటి నుండి వెలువడే ఈ దత్తాత్రేయ కథ ఒకరికి అభీష్టాలు జ్ఞానము కూడా ప్రసాదించగలదు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః.